నమస్తే, welcome to S P news. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలోని పురుషోత్తపట్నం గ్రామంలో ఏ విధమైన అనుమతులు లేకుండా కోర్టు కేసులో ఉన్న స్థలంలో అక్రమ మార్గంలో ఇల్లు కడుతున్న పంచాయతీ సిబ్బందికి ఏమాత్రం పట్టినట్లు వ్యవహరించడం హాస్యాస్పదంగా ఉందని, ఈ విషయంలో పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయని గ్రామంలో కొంతమంది పెద్దలు మీడియా సమక్షంలో తెలిపారు. చెల్లమల్ల సుజిరాజు అనబడే వైసీపీ నాయకుడు రజకుల బతుకు తెరువు అయిన చెరువును బలవంతంగా పూడ్చివేసి జగనన్న ఇళ్ల స్థలాల వంకతో తనకు ఇష్టమైన కొంతమందికి స్థలాలు ఇచ్చి అందులో ఇల్లు కట్టుకునేలా వారికి ఏర్పాట్లు చేశారు. ఇదేమిటని గ్రామ పెద్దలు ప్రశ్నిస్తే నా ఇష్టం, నా పార్టీ అధికారంలో ఉంది కనుక నేను ఏదైనా చేస్తానని వికట గోలుగా చెల్లమల్లు సుజిరాజు మాట్లాడారని వారు తప్పు పడుతున్నారు. ఇక పంచాయతీ అధికారులైతే తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులకు ఆ స్థలంలో పంచాయతీ కుళాయి కనెక్షన్ పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేశారని, హైకోర్టులో కేసులు ఉన్న స్థలంలో ఇల్లు కడుతుంటే పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారని, ఇది ఇలాగే కొనసాగితే అధికారులపై వారు ధర్నాకు దిగుతామని గ్రామ పెద్దలు మాట్లాడుతున్నారు.
సాయంకాలం కలుస్తాను చేతన కలుస్తాను. దాంట్లో కూడా ఉంది ట్యాప్. నేను వాయిస్ ఇచ్చారు కదా జగదీష్.
జగదీష్ అండి. మాది పురుషోత్తపట్నం, సీతానగరం మండలం, ఈస్ట్ గోదావరి డిస్టిక్. నేను పురుషోత్తపట్నం అనే గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. మాకు నూట రెండు రెండు బై అనే సర్వే నెంబర్లో మాకు పూర్వం నుంచి మా నాన్నగారు వాళ్ళు కష్టపడి ఎంతో సంపాదించుకున్న ఒక ఆరు సెంట్ల స్థలం అనేది ఉందండి.
అది ఏంటంటే పక్కన ఒక రజకుల చెరువు, ఇంకొక ఆయన స్థలం కూడా ఉందండి. అది వీళ్ళు మాది టీడీపీలో, మేము టీడీపీ నాయకులు అండి, వాళ్ళేమో వైసీపీ నాయకులు. వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారంటే ఎలా అయినా సరే వీడు టీడీపీ టీడీపీ నాయకుడు, అది నిజంగా మొత్తం అదంతా కూడా మా మాదన్న ల్యాండ్తో పక్క పక్క ఉన్న స్థలాన్ని కూడా గ్రామకంఠమే, అంటే మా ఊరంతా కూడా గ్రామకంఠమే. వాళ్ళు ఏం చేశారంటే కక్షపూరితంగా ఎలాగైనా సరే టీడీపీ నాయకుడు ఇది పోరంబోకు, ఎలాగైనా సరే ఇది మొత్తం తీ లాగేసుకుని ఇళ్ల పట్టాలు పనిచేద్దామని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేసి మా మీద దౌర్జన్యం చేశారు. మేము ఏం దాన్ని అడ్డుకుని మేము హైకోర్టుకి వేసుకున్నాం. హైకోర్టు కేసు ఆగడం వల్ల పక్కన ఉన్న స్థలాలన్నీ ఆగినాయి. దాంతోపాటు రజకుల చెరువు పూడ్చడానికి అసలు పంచాయతీలోనే కానీ ఎవరికి కానీ ఎవరికి కూడా దానికి హక్కు లేదు. అయినా సరే ఆయన అధికారంతో రజకుల చెరువు మొత్తం పూర్తి చేసి వాళ్ళ సొంత నాయకులకి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఆ ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి ఆయన చూసుకున్నారు. అయితే మేము దాన్ని ఆపామండి. మొత్తం పంచాయతీ ద్వారా కంప్లైంట్ చేసి దాన్ని ఆపామండి. ఆపడం వల్ల మొత్తం అంతా అయిపోయింది. మేము గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఉన్నటువంటి స్థలంలో మేము గేదెలు అన్నీ చూసుకుంటాం. మేము దాంట్లో నివాసం ఉంటున్నామండి. నివాసం ఉంటుంటే మాకు ఎలాగైనా సరే కొంచెం నీటికి ఇబ్బంది అవుతుందండి. కనీసం నీటికి మాకు కుళాయి పని అవ్వాలని చెప్పేసి మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాను. అలాగా నడిచి పంచాయతీలో అడుగుతుంటే సెక్రటరీ గారు మాకు తెలియదండి, పైన మరి మా మాట్లాడుకోవాలి, పై అధికారులతో మాట్లాడుకోవాలి, మాకు సంబంధం లేదు, అది గ్రామ కంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుందని చెప్పేసి అన్న. అదే సెక్రటరీ గారు పక్కన ఉన్న స్థలానికి ఇల్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. ఇల్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చి మాకు కనీసం కుళాయి పర్మిషన్ ఇవ్వడానికి కూడా మాకు వెనకాడారు. ఇది ఖచ్చితంగా ఎలాగంటే అధికార అదే పరంగా ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుగుణంగా, అప్పుడు వైసీపీ నాయకులు ఎవరో వాళ్ళకి అనుగుణంగా చేయాలని చెప్పేసి వీళ్ళు చూశారు. కానీ ఇది నిజంగా అన్యాయం, ఇది తప్పు చేయకూడదనే విధంగా మాత్రం ఎవరు కూడా నడుచుకోలేదు. వైసీపీ నాయకులకు అనుగుణంగానే ప్రతి ఒక్కరు నడుచుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా. అంతేగాని ఖచ్చితంగా అయితే మాది మొత్తం అంతా గ్రామ కంఠంలో ఉందండి. నూట రెండు బై రెండు సర్వే నెంబర్లో ఉన్న స్థలం అంతా కూడా గ్రామ కంఠంలో ఉందండి. గ్రామ కంఠంలో ఉన్నా సరే మొత్తం దాన్ని ప్రారంభోకం అని చెప్పి సృష్టించి వీళ్ళు కక్షపూరితంగా అది నిజంగా ఎలాగైనా సరే దౌర్జన్యంగా తీసేసుకుందామని చెప్పేసి మొత్తం అంతా లేఅవుట్ చేసి ఫ్లాట్లు చేసి మొత్తం వాళ్ళ దగ్గరకు ఉన్న అధికారులందరికీ కూడా అదే నాయకులకి అందరికీ కూడా పంచుకున్నారండి.
పంచాయతీ నిధులు స్వాహా చేశాడు సలమల సుబ్బరాజు యాభై లక్షలు అని అంటున్నారు చాలా మంది ఆరోపణ.
అవునండి, అవునండి, ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమండి అది.
అది ఎంతవరకు నిజమండి?
ఖచ్చితంగా ఈ కనీసం ఇళ్ల పట్టాల్లో ఇసుక ఇసుక తోలుకోవడానికి కూడా ఆయన ఎంతో స్కామ్ చేశారండి. వాళ్ళ సొంత ట్రాక్టర్లతో వేరే ఎవ్వరు కూడా దాన్ని తోలడానికి వీలు లేదు, నా మనుషులే ఉండాలి. ఇసుక ర్యాంపులు ఇసుక తోలితే ప్రతి బండికి వేరే బండి తోలితే వేరే బండికి రెండు వందలు మూడు వందలు ఇవ్వాలండి. రెండు వందలు మూడు వందలు ఆయన కట్టి ఇసుక దేనికైనా తోలుకోవాలండి. అసలు అది గవర్నమెంట్దండి. ఆ సొమ్ము అంతా గవర్నమెంట్ది అయ్యి ఉంటే ఆ యాభై లక్షలు ఈయన స్వతహాగా సంపాదించుకున్నారండి. ఇది ఎలా ఉందంటే ఖచ్చితంగా వందకు వంద శాతం కూడా చాలా అన్యాయంగా ఆయనకు అనుగుణంగా ఆయన సంపాదించుకోవడానికి ఆయన స్వతహాగా చేసుకున్నారు. కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా మాత్రం ఏ పని చేయలేదండి.
ఖచ్చితంగా వైసీపీ నాయకులకు అనుగుణంగానే ప్రతిదీ చేశారు. కానీ టీడీపీ వీళ్ళు మంచోళ్ళు, ప్రజలకే మంచి చేద్దాం అనే విధంగా మాత్రం అధిక అధికారం ఉన్న మతంతో ఇదంతా చేశారు. కానీ ఒక్కడికారో మంచి పని చేయలేదండి. అలాగే అదేవిధంగా మా స్థలం పక్కన ఆపోజిట్లో ఉన్నటువంటి స్థలం వైసీపీ నాయకుడు రీసెంట్గా కొనుగోలు చేశారు. అది హైకోర్టులో ఉన్నా సరే కొనుగోలు చేశారు. కొనుగోలు చేసినా సరే దానికి మాకు కొలాయి పన్ను ఇవ్వంది, వాళ్ళకి కొలాయి పన్నుతో సహా ఇంటి పన్ను కూడా ఇచ్చారు. ఇంటికి కట్టుకోవడానికి కూడా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఆయన కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారంటే సగం కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది.
ఎవరండి వాళ్ళ పేరు? ఇల్లు కట్టే వాళ్ళ పేరు?
వాళ్ళ పేరు ముత్యాలరావు అండి, చింతలపూడి ముత్యాలరావు గారు. చింతలపూడి ముత్యాలరావు గారు.
ఫణికుమార్ నా పేరు. అది పురుషోత్తపట్నం గ్రామం. సుజీరాజు గారు అనే ఆయన రామచంద్రపురం. ఆయన ఒక జడ్పీటీసీ హస్బెండ్ ఆయన. మాది పురుషోత్తపట్నంలో గ్రామ కంటలో ఉన్న భూముల్ని పూర్వార్జితం గత వంద సంవత్సరాల నుంచి మా మావయ్య గారు వాళ్ళ తండ్రి ఆధ్వర్యంలో ఉన్న భూముల్ని ఇళ్ల స్థలాలకి ఇస్తానని చెప్పి చేశాడు, ఆక్యుపై చేశాడు. మేము కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తీసుకొచ్చాము. గవర్నమెంట్ మాకు ఇచ్చేసిన తను మళ్ళీ అప్డేట్ తీసుకొచ్చి దానిలో ఏం చేయకుండా ఆఖరి కంచెలు కానీ ట్యాప్ కానీ కట్టకుండా మా మీద దౌర్జన్యంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడానికి పోలీస్ స్టేషన్లో కేసు కేసు అవి కొట్టి పెట్టి చాలా ఇబ్బంది పెట్టాడు మమ్మల్ని. మేము కోర్టులో కోర్టుకి దాదాపు ఒక్కొక్కళ్ళు ఐదారు లక్షలు ఖర్చు పెట్టాము ఆ స్థలం నిమిత్తం. కానీ తను వైసీపీ వాళ్ళకి ఇళ్ళ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చాడు. అది ఎలా ఇచ్చాడో కూడా తెలియదు. కానీ మాకు ట్యాప్కి పర్మిషన్ ఇవ్వలేని అతను వైసీపీ ఇల్లు కట్టుకో వైసీపీలో ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఎలా పర్మిషన్ ఇచ్చాడు అన్నది అర్థం కావట్లేదు.
ఈ విషయం మీద ఎవరైనా అధికారులు ఫిర్యాదు చేశారమ్మా మీరు?
ఈ విషయం అధికారులు ఫిర్యాదు చేస్తే మాకు తెలియదు, మేమైతే ఇవ్వలేదు పర్మిషన్ అని పంచాయతీ సెక్రటరీ గారు అంటున్నారు. అసలు ట్యాప్ కోసం మేము పంచాయతీ సచివాలయానికి వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నా మేము ఇవ్వం, అది కోర్టులో ఉంది మీకు ఇవ్వమన్న వాళ్ళు అసలు వాళ్ళకి ఎలా ఇచ్చారో అన్నది కూడా మాకు తెలియదు. మేము మాట్లాడతాం, వాళ్ళకి వారెంట్ ఇష్యూ చేస్తా, అదే నోటీస్ ఇష్యూ చేస్తాం, మేము ఆపుతాం అని అంటున్నారు. అది ఎంతవరకు చేస్తారు అనేది తెలియదు. గత ఆరు నెలల నుంచి అదే చెప్తున్నారు. ఈరోజు పంచాయతీలో కూడా పంచాయతీకి వచ్చి
అంటే ఎవరో మాణిక్యాలరావు గారు అని ఆయన ఇల్లు కడుతున్నారంటారమ్మా, ముత్యాలరావు గారు.
ముత్యాలరావు ముత్యా ముత్యాలరావు గారు అన్న ఆయన కడుతున్నాడు, సగం కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. మరి పంచాయతీ అప్రూవల్ లేకుండా అసలు ఎలా కడుతున్నారు అన్నది అసలు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
మరి ఆ విషయం మీద పంచాయతీ సెక్రటరీ గారు ఏమన్నారమ్మా మీరు అడిగితే?
మా దృష్టిలో అసలు మాకు అసలు మేము ఇవ్వలేదు అంటున్నారు, మాకు మేము పర్మిషన్ ఇవ్వలేదు అంటున్నారు.
మరి ఆపుతారట
ఆపుతారు, నోటీస్ పంపిస్తానని అంటున్నారు. గత ఆరు నెలల నుంచి అదే చెప్తున్నారు. మేము అడుగుతుంటేని ఈ రోజు మేము సీరియస్గా యాక్షన్ తీసుకుని మొత్తం గ్రామ ప్రజలంతా వచ్చి దాని గురించి మాట్లాడుతున్నాం. అది ఇంకోటి ఏంటంటే ఆయన పంచాయతీ నాది నా ఇష్టం అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయన నిజంగా పంచాయతీలో ఒక వార్డ్ నెంబర్ కాదు, ప్రెసిడెంట్ కాదు, ఏం కాదు. కానీ ఆయన వైఫ్ అయితే జడ్పీటీసీ చైర్ చైర్మన్, కానీ ఆయన ఏం కాదు.
మేడం ఇప్పుడు పంచాయతీ ట్రాక్టర్లే ఆయన సొంత అవసరాలకి ప్లస్ ఇసుక ఇసుక తోలుకుని అమ్ముకోవడానికి వాడుకుంటున్నారు కొంతమంది ఫిర్యాదు చేస్తున్నారు.
అవునండి, దా పంచాయతీ డాక్టర్లు వాడుకుని ఆయన డాక్టర్ ఏమో పంచాయతీలో రెంట్కి పెట్టారంట. నెలకు నలభై వేలు తీసుకుంటున్నారంట. అది కూడా పంచాయతీ స్లీపర్లని డ్రైవర్ల కింద వాడుకుని పంచాయతీ చెత్త అది తీస్తున్నారంట. ఆయన డాక్టర్ ఏమో పంచాయతీకి పెట్టి పంచాయతీ డాక్టర్లు ఏమో ఇసుక తోలుకుంటున్నారు.
రాత్రి వేళల్లో ఇసుక తోలుకుని అమ్ముకుంటాడని చెప్పేసి కంప్లైంట్ చెప్తున్నారు.
మా అవునండి, రాత్రి వేళ ఇసుక తోలుకుంటున్నారు. ఆయన దౌర్జన్యాలు చాలా చేస్తున్నారండి. దీని గురించి మీరు కరెక్ట్గా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.